Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్ ద్రోహులు వైఎస్ఆర్సీపీ అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఈ మాట ఎందుకు అంటున్నాను అనేది జస్టిఫికేషన్ నేను ఇస్తా. రాష్ట్రంలో పరిపాలన జరుగుతుంది, కూటమి పరిపాలన జరుగుతుంది. లేదు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉంది. ఎవరైనా సరే విమర్శిస్తున్నారు అంటే అదిగో మేము మంచి పని చేస్తున్నాం విమర్శిస్తున్నారు, వాళ్ళు తప్పు చేస్తున్నారు అనడం వరకు తప్పులేదు. కానీ ఈ రాజకీయంగా కొట్టుకునేది వదిలేసి రాష్ట్రం మొత్తం అంతా నాశనం అయిపోవాలి, రాష్ట్రానికి ఒక కంపెనీ రాకూడదు అన్నటువంటి ఒక తలంపు ఉంటే వాళ్ళని ఏమనాలి? ద్రోహులు అనాలా, లేదు గౌరవనీయులు అనాలా? అది ప్రజలు మీరే చెప్పాలి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే ఎగ్జాంపుల్ కూడా చెప్తాను మీకు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో పవర్ పర్చేస్ అగ్రిమెంట్స్ అన్నింటినీ కూడా రివ్యూ చేస్తాను అన్నారు. విదేశీ కంపెనీలు ఎంతోమంది, అంటే కొరియన్ ఎగ్జిమ్ బ్యాంక్ కావచ్చు, ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ బ్యాంక్ కావచ్చు, జాపనీస్ బ్యాంక్ కావచ్చు, ఇలా ఎంతోమంది పెట్టుబడులు పెట్టారు. పెట్టుబడులు పెట్టిన దాని మీద నేను రివ్యూ చేస్తాను ఇప్పుడు పవర్ పర్చేస్ అగ్రిమెంట్స్ అంటే, దానికి కేంద్ర ప్రభుత్వంలో ఆనాడు మంత్రిగా ఉన్నటువంటి పీయూష్ గోయల్ గారు సిఐఐ సమ్మిట్లో పేరు చెప్పకుండా, అంటే పేరు చెప్పడానికి కూడా సిగ్గుపడి సౌత్లో ఉన్నటువంటి ఒక చీఫ్ మినిస్టరు ఇట్లా రివ్యూ చేస్తాను ఇది అనడంతో మేము ఇక భారతదేశంలో పెట్టుబడులు కూడా పెట్టము అని చెప్పి ఆ కంపెనీలు కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చాయి. ఇది అత్యంత సిగ్గుచేటైనటువంటి విషయం, అత్యంత సిగ్గుచేటైనటువంటి విషయం అని చెప్పి పీయూష్ గోయల్ గారే అన్నారు. అమరావతి రాజధాని, ఇందులో కూడా ప్రపంచ బ్యాంక్ 300 కోట్ల రూపాయల నిధులు మనకు ముందు ఇవ్వాలి, సమ్ డెవలప్మెంట్ ఇష్యూస్ వాటికి సంబంధించి. దానికి కూడా కేంద్ర ప్రభుత్వం అడిగింది, జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఇలాగా మన వరల్డ్ బ్యాంక్ వాళ్ళు ఇలా 300 కోట్లు 3000 కోట్లు ఈ కొరియన్ ఎగ్జిమ్ బ్యాంక్ తోటి వీటితోటి కలిసి ఇలా ఇవ్వాలి, అది మీరు చెప్తే వాళ్ళు రిలీజ్ చేస్తే మీరు ఇక్కడ నగర నిర్మాణం ఇది ప్రారంభించవచ్చు అంటే నిమ్మకి నీరెత్తినట్టు సైలెంట్గా ఉండి అమరావతిని అడవిగా మార్చినటువంటి వ్యక్తి. పైగా దానికి పెట్టినటువంటి పేరు కమ్మరావతి, భ్రమరావతి, మళ్ళీ పేదలకి పెత్తందారులకి మధ్య యుద్ధం, ఇది ఈ విధంగా. అలాగే తిరుపతిలో ఉన్నటువంటి మన అమర్ రాజా బ్యాటరీస్, అక్కడ సీసం పాళ్ళు ఎక్కువైపోయింది నీళ్లలో, కనీసం తాగడానికి కూడా నీళ్లు పనిచేయవు వాళ్ళకి అక్కడ చిత్తూరు జిల్లాలో. సీసం వల్ల ప్రకృతి నాశనం అయిపోతుంది, పర్యావరణానికి హాని అని చెప్పి ఆ కంపెనీని తరిమేసేదాకా తీసుకొచ్చారు. రామచంద్రనాయుడు గారి కుటుంబం ఫ్యాక్టరీ పెట్టినాటి నుంచి కూడా అదే ఫ్యాక్టరీ ఆవరణలో ఇల్లు కట్టుకుని మరీ బ్రతుకుతున్నారు వాళ్ళు. ఎవ్వరికీ ఏం అనారోగ్యాలు ఏం లేవు. ఇది మాత్రం జగన్మోహన్ రెడ్డికి అడ్డొచ్చేసింది.
ఇలాగ చెప్పుకుంటూ పోతే ఎన్ని లులుమాల్ కావచ్చు, జాకీ ఇండస్ట్రీ కావచ్చు, ఇలా ఎన్నింటినో రాష్ట్రానికి ఒక పరిశ్రమ వస్తుంది. ఆఖరికి కియా పరిశ్రమ వచ్చినప్పుడు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి అసెంబ్లీలో చేసినటువంటి ఆ ప్రసంగం ఇప్పటికీ కూడా హైలైట్. ఏంటంటే the highly respected Reddy surname అని ఎక్కడో కొరియాలో ఉన్నటువంటి కియా మోటార్స్, హ్యుండై మోటార్స్, దానికి అనుబంధ సంస్థ, మాతృ సంస్థ, ఇవన్నీ అలర్ట్ చూసాం. వాళ్ళు ప్రత్యేకంగా హైలీ రెస్పెక్టెడ్ రెడ్డి సర్నేమ్ అని చెప్పి గుర్తు చేసుకున్నారట. ఇలా చెప్పుకుంటూ పోతే కోకొల్లలుగా చెప్పొచ్చు. ఇప్పుడు కూడా ఇదే విష ప్రచారం ఆంధ్రప్రదేశ్ మీద, ఇక్కడ పెట్టుబడులు రాకూడదు, ఇండస్ట్రీస్ రాకూడదు అంటూ విదేశాల్లో ఉన్నటువంటి వీళ్ళ కార్యకర్తలతో కూడా చేయిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పథంలో నడవకుండా ఉండడానికి. దీనికి సాక్ష్యాలన్నీ కూడా నేను ఆర్థిక మంత్రి పయ్యావుల కేసు బయటపెట్టారు. దానికి సంబంధించినటువంటి వివరాలు ఇవన్నీ చూస్తే ఏపీలో ఇన్వెస్ట్ చేయొద్దని పెట్టుబడిదారులకు దాదాపుగా 200 మెయిల్స్ ఉమాశంకర్ అనేటువంటి వ్యక్తి పంపారు. ఈ ఉమాశంకర్ వెనుక జగన్ బుగ్గన ఉన్నారంటూ ఆయన స్పష్టం చేశారు. తర్వాత నేరుగా వైసీపీ పార్టీ కార్యాలయ కార్యదర్శిగా ఉన్న లేళ్ల అప్పిరెడ్డితో కూడా లేఖలు రాయించారని, Bombay stock exchange, national stock exchange కూడా లేఖలు రాయించారు వీళ్ళు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెడితే ఇలా అయిపోతాయి, వీళ్ళంతా అవినీతి పరులు, ఇక్కడ ఇలా దోచేసుకుంటున్నారంటూ లేనిపోని అభాండాలన్నీ వేసి ఆంధ్రాలో మీరు పెడితే, అలాగే అమరావతి బాండ్స్, ఈ బాండ్స్ కూడా మీరు కొనడానికి వీలు లేదు, ఎందుకంటే ఇదంతా పెద్ద బోగస్, అసలు అమరావతిలో ఒక బిల్డింగ్ కూడా నిలబడదు, బేస్మెంట్కి 100 కోట్లు, ఇష్టం వచ్చినట్టు బొత్స సత్యనారాయణ దగ్గర నుంచి అందరూ కూడా అమరావతి కాదు శ్మశానం, కింద గేదెలు కూడా తిరగవు, ఇష్టం వచ్చినట్టు వాగారు. ఇప్పుడు కూడా రాష్ట్రం మీద విషం చిమ్ముతున్నారు. ఏ బాగుపడాలని లేదా? ఏడ బతుకుతున్నామా మనం? ఏ ఊళ్ళో బతుకుతున్నాం? జగన్మోహన్ రెడ్డి అంటే పోయి అక్కడ యలహంక ప్యాలెస్లో బతుకుతాడు, బాగానే ఉంది. ఏపీలో ఉన్నటువంటి జనం ఏడకు పోయి బతకాలి? ఇంకా ఆలోచిస్తున్నారా ఎవరన్నా? తాడేపల్లిలో కొంప కట్టి పార్టీ ఆఫీస్ అన్నట్టుగా ఉన్నాడు అంతే, ఇంకేంలే. ఏడకు పోయి బతుకుదాం? ఇండస్ట్రీలు రావద్దు, పిల్లకాయలకు ఉద్యోగాలు వద్దు, మనకు పనులు వద్దు, నీళ్ళు రాకపోతే పంటలు పండకపోతే ఉద్యోగాలు చేసుకొని ఇంట్లో రెండు ముద్దలు తినొద్దు, మనోళ్ళు కంపెనీలు గట్రా పని చేయొద్దు, మనకి చదువులు వద్దు, ఏ కంపెనీ వాడు ఇక్కడికి వచ్చి పెట్టకూడదు, ఇక్కడ ఉన్నటువంటి భూములన్నీ కూడా మన బినామీలకి వీళ్ళకి రాసి పెట్టిపోవాలి, పచ్చని పంట పొలాలు ఇట్లన్నింటిని కూడా నాశనం చేసేలాగా ఉండాలి. అంతేనా? ఇదే రాజకీయం? ఇదే అండి రాజకీయం. ఏమన్నా అంటే అప్పట్లో హైదరాబాద్లో ఉన్నటువంటి 480 చిన్న చితక ఇండస్ట్రీస్ అన్ని కూలిపోవడానికి లేదంటే మూసేయడానికి 2004 మధ్యకాలంలో అంతా చంద్రబాబు నాయుడు చేశాడు, ఇచ్చేశారన్నారు. 480 చిన్న చితక ఇండస్ట్రీస్, ఎన్ని వేల ఇండస్ట్రీస్ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏర్పాటు చేయబడ్డాయి, ఎన్ని పాతికేళ్లలోనే మొత్తం అన్ని ముగిసిపోయాయి అవి ఇండస్ట్రీస్. ఎన్ని కంపెనీలు ఎంతమంది ప్రైవేటీకరణ చేశారు, ఏ ఏ ముఖ్యమంత్రులు ఉన్నారు? కాంగ్రెస్ వాళ్ళు లేరా, బీజేపీ వాళ్ళు లేరా, జనతా పార్టీ వాళ్ళు లేరా, ఇంకొకళ్ళు లేరా? ఎంతమంది లేరు? ఈరోజు హైటెక్ సిటీ నేను ఒక్కడనే డెవలప్ చేశా అని చంద్రబాబు నాయుడు గారు, నేను సైబరాబాద్ డెవలప్ అవడానికి ఆద్యుడిని, నేను హైటెక్ సిటీ తీసుకొచ్చానని చెప్పుకున్నారు. ఎంతమంది బతుకుతున్నారు ఇవాళ అక్కడ? ప్రత్యక్షంగా పరోక్షంగా హైదరాబాద్ సిటీకి, హైదరాబాద్గా తెలంగాణకి మేజర్ రెవెన్యూ జనరేటెడ్ సిటీ కింద అయిపోయింది హైదరాబాద్ అంతా కూడా.
IT industry అంతా కూడా. ఇలాంటివి మన ఆంధ్రప్రదేశ్లో వద్దా? కియా మోటార్స్ వస్తే కియా మోటార్స్లో ఏం జరిగింది? గోరంట్ల మాధవ్ లాంటి వాళ్ళు వెళ్ళి కియా మోటార్స్ ప్రతినిధుల్ని బెదిరిస్తారు. జాకీ పరిశ్రమ పెట్టాలంటే నాకు లంచం ఇవ్వాలంటాడు అక్కడ ఉన్నటువంటి ఆనాటి ఎమ్మెల్యే. ఎట్టబెట్టం మేము చూస్తాం. ఇప్పుడేమంటారు, డిఎస్పీలని లేదంటే ఎస్పీలని పోలీసుల్ని బట్టలు ఊడదీస్తానంటున్నటువంటి వ్యక్తి రాష్ట్రాన్ని అభివృద్ధికి తీసుకొస్తాడు లేదంటే అభివృద్ధి కాంక్షిస్తాడని ఎలా అనుకోమంటారు చెప్పండి? ఏ విధంగా అనుకోమంటారు చెప్పండి? నేను last year, before last year ఇప్పుడు నేను అడిగాను వైసీపీ కార్యకర్తలను చాలామంది, నేను జగన్మోహన్ రెడ్డిని ప్రేమిద్దాం అనుకుంటున్నా, నేను జగన్మోహన్ రెడ్డిని ప్రేమిద్దాం అనుకుంటున్నా, నేను అభిమానిద్దాం అనుకుంటున్నా, ఆయన చేసినటువంటి మంచి ఏంటో నాకు చెప్పండి ఒక్కసారి దయచేసి. ఆయన వల్ల ఎటువంటి నష్టం జరగలేదు, అసలు నష్టమే లేదు అన్నది ఒక్కసారి నాకు చెప్పండి. నేను 100% నేను ఆయనకి నేను భక్తుణ్ణి అవుతాను అని. బట్ అన్ఫార్చునేట్లీ వాళ్ళు చెప్పినా చెప్పకపోయినా రాష్ట్ర ప్రజానీకం అయితే నాకు చెప్పేశారు. అందుకే కదయ్యా వాళ్ళకి 11 సీట్లు ఇచ్చి కూర్చోబెట్టాము, అసెంబ్లీకి కూడా రారు. రేపొద్దున కూటమి కూడా తప్పులు ఏమైనా చేస్తే వాళ్ళు కూడా అతీతులు ఏమి కారు, కంగారు పడాల్సిన అవసరం లేదని ప్రజలు ఎప్పుడో చెప్పేశారు. సో ఇప్పుడు పయ్యావుల కేసు పెట్టినటువంటి ఈ మెయిల్స్ అవన్నీ కూడా బయటకు తీసుకొచ్చినటువంటి చూస్తే ఈ జర్మనీలో కూర్చొని అక్కడి నుంచి చేస్తున్నటువంటిది ప్రపంచ బ్యాంక్ బృందాలు ఏకంగా ఈ ఫిర్యాదుల్లో వాస్తవాలు ఏంటని వచ్చి ఇక్కడ కనుక్కున్నాయి. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి పనిచేస్తున్నది ఎవరు, ముఖ్యమంత్రి ఎవరు అనేది వాళ్ళకి తెలుసు. చంద్రబాబు నాయుడు ఉండగా ఇటువంటి మెయిల్స్ మనకెందుకు వస్తాయి, ఇండస్ట్రీల్ని ఆయన ఇంకా పిలుస్తాడు తప్పితే ఆయన ఏమి ఇలాంటి పనులు చేసేటువంటి వ్యక్తి కాదే అని చెప్పి వాళ్ళకి తెలుసు. అందుకే క్రాస్ చెకింగ్ కోసం వాళ్ళు వచ్చారు ముందస్తుగా. వచ్చి లోకేష్ తోటి చంద్రబాబు నాయుడు తోటి భేటీ అవ్వడం, దాని మీద పయ్యావుల కేసు రిపోర్ట్ ఇవ్వడం, ఇదంతా జరిగింది. అంతా ఫేక్ అని చెప్పి వెళ్ళిపోయారు, అంతా ఫేక్ అని చెప్పి వెళ్ళిపోయారు వాళ్ళు. ఒకవేళ అది కాదు నిజమని చెప్పి వీళ్ళు చేసింది నమ్మి పొరపాటున ఏమైనా అయితే ఏమయ్యేదండి ఆంధ్రప్రదేశ్ బ్రాండ్? ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ అనేది నాశనం అయిపోతే నాకేం పోయింది అని జగన్మోహన్ రెడ్డి అనుకోవచ్చండి. కానీ రేపు పొద్దున మనం వేరే స్టేట్స్కి వెళ్ళినప్పుడు, వేరే కంట్రీస్కి వెళ్ళినప్పుడు మీరు ఎక్కడి నుంచి వచ్చారన్నప్పుడు ఆంధ్రప్రదేశ్, ఓ ఆంధ్రప్రదేశ్, అక్కడంతా బోగసే అంటగా, మీరంతా బోగసోళ్ళు అంటగా అన్న ఒక మాట అంటే తలకాయలు ఎక్కడ పెట్టుకోవాలి మనం? ఎక్కడ పెట్టుకోమంటారు? అర్థం చేసుకోవాలి ప్రజలు, అర్థం చేసుకోండి. ఇక్కడ నేను పార్టీల గురించి మాట్లాడట్లేదు, పార్టీ వాళ్ళ గురించి మాట్లాడట్లేదు, నేను సామాన్య ప్రజల గురించి మాట్లాడుతున్నా. కార్యకర్తలుగా మీ అభిమానం, మీ నాయకుడు అంటే ఎవరన్నా ఏదైనా చూపించుకోండి. బట్ రేపన్న రోజు ఒక కంపెనీలో ఉద్యోగం కావాలన్నా ఆ ఉద్యోగంలో పర్మనెంట్ అయ్యి ప్రశాంతంగా పని చేసుకోవాలి, కుటుంబాన్ని నడిపించుకోవాలి, ముందుకు మన అభివృద్ధిలోకి వెళ్ళాలన్నా మనం కష్టపడాలి. మనం కష్టపడడానికి మన దగ్గర స్కిల్ ఉంది, కానీ కంపెనీ లేదు. కంపెనీ రావాలి. రావాలంటే ఏం చేయాలండి? మా దగ్గర ఇగో ఇంతమంది యువత ఉన్నారు, ఇంత స్కిల్డ్ లేబర్ ఉన్నారు మా దగ్గర, ఇక్కడ మీరు యూనిట్ పెట్టండి, మా వాళ్ళు దాన్ని ప్రగతి పథంలోకి తీసుకెళ్తారు, వాళ్ళు మీరు బాగుపడడంతో పాటు వాళ్ళు కూడా బాగుపడతారు. ఇది నాయకుడు చెప్పేటువంటిది. ఎక్కడో కూర్చుని దొంగ ఉత్తరాలు రాయించడాలు, దొంగ మెయిల్స్ పెట్టడాలు, ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ మీద బురద పూయడాలు, ఇవి కాదు చేసేటువంటిది నాయకుడు అంటే.
మరి ఇప్పుడు ప్రజలు మళ్ళీ ఏం చెప్తారు ఏంటనేది నాకైతే తెలియదు. మీ అభిప్రాయాన్ని మీరు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నాయకత్వం గురించి, ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ అన్నటువంటి దాని మీద ఎవరన్నా మళ్ళీ విష ప్రచారం చేయడం మొదలు పెడితే నా వాయిస్ అయితే ఇలాగే ఉంటుంది. ప్రజలకు వాస్తవాలే చెప్తాను 100%. మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి ఇది Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.